వినోదభరితమైన కథ నక్క, కోడి మరియు మేక. ఒకరోజు అనగనగా ఒక నక్క, కోడి, మేక ముగ్గురు కలిసి ప్రయాణం చేస్తూ ఉంటుండగా రాత్రి అవుతుంది. వాళ్ళు ఒక ఒక అటవీ ప్రాంతానికి చేరుకొని అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నారు. తమ భద్రత కోసం ఇలా ప్లాన్ చేశారు. ఒక్కొక్కరు కాస్త సమయం చొప్పున కాపలా కాయాలి. మొదటగా కోడి, తర్వాత మేక, చివరికి నక్క కాపలా కాయాలి. మొదటగా కాపలా కాస్తుంది కోడి. కోడి రాత్రిపూట తను ఒంటరిగా భయపడకుండా ఉండటానికి కూ కుక్కురుకూ కూ అంటూ శబ్దం చేయడం మొదలుపెట్టింది. దాని శబ్దం విన్న ఒక వృద్ధ రైతు, ఏం రాత్రంతా కో కోడి అరుస్తోంది, బహుశా ఏమైనా జంతువు ఉందేమో అనుకొని అక్కడికి వచ్చి కోడిని పట్టుకొని తన ఇంటికి వెళ్తాడు. సారి కాపలా కాస్తుంది మేక. ఇంకొంతసేపటికి మేక కాపలా కాస్తూ మే మే అంటూ మేక మేకలాడింది. దీనిని విన్న ఒక మేకల వ్యాపారి, ఓహో ఇక్కడ చక్కటి మేక ఉందే అంటూ వచ్చి మేకను పట్టుకొని వెళ్తాడు. చివరగా కాపలా కాస్తుంది నక్క. ఇప్పుడు నక్క ఒంటరిగా మిగిలిపోయింది. నా వంతు వచ్చింది, కానీ నేనెవరిని మోసగించలేను. అందరూ నన్ను ఎప్పుడు మోసగాళ్ళని అంటారు, కానీ ఈసారి నేను ఏం చెయ్యలేదు అని తాపత్రయపడింది. అదే సమయంలో కోడిని పట్టుకున్న రైతు తన ఇంటికి వెళ్తూ, ఏదో ఒక జంతువు నా కోడిని భయపెట్టింది అని అనుకున్నాడు. మేకల వ్యాపారి కూడా ఇక్కడ ఒకటి మిగిలిపోయింది, అది నిజంగా ప్రమాదకరమై ఉండొచ్చు అని అనుకున్నాడు. ఆ ఇద్దరు కలిసి నక్కనే దొంగ అని అనుకొని వెనక్కి వచ్చి నక్కను పట్టుకొని ఊర్లోకి తీసుకెళ్లారు. గ్రామస్తులు దాన్ని చూసి, ఇది ఎప్పుడు మోసగాళ్ళను మోసం చేసే నక్కే అంటూ బాగా కలవరపడ్డారు. చివరకు నక్క బ బంధించబడి తాను అమాయకు అమాయకుడనని ఎంత చెప్పినా ఎవరు నమ్మలేదు. ఇందులో నీతి ఏంటో తెలుసా? ఎప్పుడు మోసం చేసేవాళ్ళు నిజంగా ఎటువంటి తప్పు చేయకపోయినా అందరూ వారిని అనుమానిస్తారు.